హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు గుడ్ న్యూస్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఒక ఉద్యోగి శాశ్వత హోదాలో ఎక్కువ కాలం పనిచేస్తే వారు సమాన పనికి సమాన వేతనం పొందేందుకు అర్హులని సుప్రీంకోర్టు పేర్కొంది. 2005లో తోటమాలి సేవలను రద్దు చేస్తూ ఘాజియాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన ఉత్తర్వులను జస్టిస్ విక్రమ్నాథ్ అలాగనే ప్రసన్న బివేర్లతో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. ఇక 1998 నుండి ఉద్యానవన శాఖలో పనిచేస్తున్న ఈ కార్మికులను ఎటువంటి నోటీసు అలాగనే వ్రాతపూర్వక ఉత్తర్వు లేదా పరిహారం లేకుండా తొలగించారు. అధికారిక ఆంక్షల కారణంగా కార్మికుల చట్టపరమైన హక్కులను తగ్గించలేమని పేర్కొంది. మున్సిపాలిటీ అవసరాలను ఏడాదికేడాది తీర్చే ఉద్యోగులను నైతికంగా, చట్టపరంగా అసమర్థులుగా పరిగణించలేమని ధర్మాసనం పేర్కొంది. నియామకం జరిగిన 6 నెలల్లోపు సర్వీసులను శాశ్వతీకరించాలని, వారి బకాయి జీతాలలో 50% చెల్లించాలని మున్సిపాలిటీని ఆదేశించింది. చాలా కాలంగా నిరంతరం పనిచేస్తున్న కార్మికుల చట్టపరమైన హక్కులను అధికారిక ఆంక్షలు ప్రభావితం చేయవని కోర్టు పేర్కొంది. మున్సిపల్ బడ్జెట్ మరియు నియామక నిబంధనలకు అనుగుణంగా ఉండటం గురించి ఆందోళనను పరిగణనలోకి తీసుకోవాలి, కానీ ఇది యజమానులను చట్టబద్ధమైన బాధ్యతల నుండి విముక్తి చేయదు లేదా వారికి సమాన హక్కులను నిరాకరించదు. ఇక ఈ సందర్భాలలో దీర్ఘకాలిక పని యజమాని ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతోందని మరియు ఇవి కేవలం స్వల్పకాలిక సాధారణ నియామకాలు అని భావించటం తప్పని కోర్టు పేర్కొంది. పని శాశ్వత స్వభావం కలిగిన పరిస్థితుల్లో నిరంతర రోజువారీ వేతనం లేదా కాంట్రాక్టు నియామకాలను భారత కార్మిక చట్టం తీవ్రంగా నిరుత్సాహపరుస్తుందని ధర్మాసనం గమనించింది. ఈ కేసులో ప్రతివాది యజమాని అన్యాయమైన కార్మిక పద్ధతులకు నిజంగా దోషి అని కోర్టు తీర్పు ఇచ్చింది.